ఉసిరికాయలతో chocolates ఇంకా మురబ్బా ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా గిన్నెలో నీళ్లు పెట్టుకుని నీళ్లు మరిగాక ఇలా ఒక కన్నాల గిన్నెలో ఉసిరికాయలు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. 7-8 నిమిషాలు ఈ విధంగా మీడియంలో పెట్టిన ఉడికిస్తే కొంచెం రంగు మారి ఈ విధంగా ఉడుకుతాయి. ఇవి ఉడికిన తర్వాత నేను 40 కాయలు తీసుకున్నాను. 20 కాయలు గ్రైండ్ చేసుకున్నాను అనమాట చాక్లెట్ కోసం. అది గ్రైండ్ చేసుకుని అది మెజర్మెంట్ ఎంత ఉంటే సేమ్ క్వాంటిటీ మనము బెల్లం వేసుకోవాలి. 20 కాయలకు నాకు ఒక కప్పు పేస్ట్ వచ్చింది, విసిరి పేస్ట్. ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. రెండు కలిపి స్టవ్ మీద పెట్టి స్లిమ్లో పెట్టి కలుపుతూ ఉడికించాలన్నమాట. ఆ విధంగా మొత్తం కలిపి కొంచెం నీళ్ళగా అవుతుంది, జ్యూసీగా తయారవుతుంది. ఆ జ్యూసీగా తయారైంది కూడా చిక్కగా అయ్యేంత వరకు మనం కదుపుతూ ఉండాలన్నమాట. జాము కన్సిస్టెన్సీ వచ్చేదాకా.
ఇది.
దగ్గర పడటానికి దాదాపుగా 20 నుంచి 30 నిమిషాలు పడుతుంది. ఈ లోపల మనము మిగిలిన ఉసిరికాయలు సేమ్ క్వాంటిటీ కాబట్టి అంతే మెజర్మెంట్ తీసుకోవాలి. మనము ఒక కప్పుడు బెల్లం తీసుకున్నాను. రెండు కలిపి స్టవ్ మీద పెట్టి స్లిమ్లో పెట్టి కూడా తిప్పుతూ కదుపుతూ మధ్య మధ్యలో మనము ఉడికించుకోవాలన్నమాట. కొంచెం సేపు అయ్యేసరికి బెల్లం కరిగి ఈ విధంగా జ్యూస్ లాగా వస్తుంది. బెల్లం పాకము దగ్గరగా వచ్చి బాగా చిక్కపడేదాకా, ముదురు తీగ పాకం వచ్చేదాకా కదుపుతూ ఉండాలి. ఇప్పుడు మరలా చాక్లెట్ ఎలా అవుతుందో చూద్దాం. చూసారా, బాగా కరిగి రెండు ఇట్లా దగ్గర పడుతున్నాయి అన్నమాట. ఈ సమయంలో మనము ఒక స్పూను ఇలాచి పౌడరు, ఒక స్పూను నల్ల ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని కదపాలన్నమాట. ఒక స్పూను మిరియాల పొడి కూడా వేసుకోవాలన్నమాట. కట్టామిఠాలాగా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఉండలాగా ఒక దగ్గరికి వచ్చినప్పుడు మనము ఇంకా దాన్ని చూసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒక ప్లేట్లో నెయ్యి రాసుకుని ఈ మిశ్రమాన్ని అంతా ఆ ప్లేట్ మీదకి మనం వేసుకుని సన్నగా అద్దాలన్నమాట. అద్దితే అది కొంచెంసేపు ఆరిన తర్వాత మనము చాక్లెట్గా ముక్కలు కోసుకోవటం. ఇక ఇప్పుడు మురబ్బా ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూసారా, బాగా దగ్గర పడిపోయింది, చిక్కగా అయిపోయింది పాకం కూడా. ఈ సమయంలో మనము ఒక స్పూన్ ఇలాచి పౌడరు, ఒక స్పూన్ నల్ల ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో కూడా ఇలా బాగా దగ్గర పడి రంగు కూడా మారుతుందనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక చాక్లెట్ ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. చూసారా, ఇలాగా బాండి నుంచి విడిపడుతుంది కూడా, ముద్దలాగా అయిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు అయితే బాగా దగ్గర పడుతుంది. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి చూసారా, బాగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఈ సమయంలో మనము దగ్గరుండి కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. బాగా ఉండలాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఆ సమయంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లో వేసేసుకుని ఇంకా ముక్కలు కోసేసుకోవటమే. ఇది చూసారా, ఇది కూడా బాగా చిక్కబడిపోయింది. చాక్లెట్ ఈ విధంగా ఉండలాగా రావాలన్నమాట. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు చాక్లెట్కి. అలా ప్లేట్లో వేసుకుంటే కొంచెంసేపు చల్లారేసరికి ఇలా ముక్కలు కోసుకోవచ్చు. ఈ చాక్లెట్స్ దాదాపు ఏడాది పాటు నిలవ ఉంటాయి. ఇక మురబ్బా ఉడికిపోయింది చూసారా, ఆ విధంగా బ్రౌన్గా అయిపోతాయి. జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయి తినడానికి. పాకాన్ని మనము షర్బత్తులు చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఆయిల్ మాత్రం సీసాలు వేసుకుంటే ఏడాది పాటు నిలవ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా సో టేస్టీ మురబ్బా chocolates రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి healthy recipes. Thanks for watching.